విశ్లేషణ అందించడానికి మనతో పాటు senior analyst and senior journalist Rammohan Rao గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir, good evening.
Ramanababu గారు గుడ్ ఈవినింగ్, చెప్పండి.
Sir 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 greater Hyderabad municipal కార్పొరేషన్కి సంబంధించి ఖజానాకి తూట్లు పడుతున్నాయి because of అంటే యాడ్స్ విషయంలో ఇదంతా చాలా పెద్ద ఇష్యూగా గందరగోళంగా ఉంది. ఏమనిపిస్తుంది సార్ ఓవరాల్గా ఇష్యూ చూస్తే కనుక?
జిహెచ్ఎంసీ ఒక పెద్ద గందరగోళ సంస్థగా తయారైంది. ఇది ఒకటే కాదు, అవినీతి అంటే పారదర్శకత లేకపోవడం, జవాబుదారీతనం లేకపోవడం, దీంతో చాలా అడ్వర్టైజ్మెంట్లే కాదు పనుల వ్యవస్థలో కానీ, అంటే ఎవరైతే అసెస్మెంట్ పనుల అసెస్మెంట్ కూడా సెల్ఫ్ అసెస్మెంట్ వచ్చిన తర్వాత కూడా చాలా వరకు అధికారులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపణ ఉన్నది. రమణబాబు గారు స్పష్టంగా ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం కంటే రెండింతల బడ్జెట్ ఉన్న ఇది, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా వస్తారు, అటువంటి దానికి మూడు వేల ఐదు వందల కోట్లు నాలుగు వేల కోట్లు దాటకపోతే ఇది దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ తో ఇది నడుస్తున్నది. అన్ని రకాల అన్ని పన్నులు రకరకాల వ్యవస్థలు చూస్తే ఇక్కడికి పరిమితం అవుతాం. మిగతా అవినీతి వ్యవస్థ చూస్తే బిల్ కలెక్టర్ నుంచి మొదలుపెట్టి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల వరకు చూస్తున్నాం కదా, పాముల కట్టలు డబ్బుల కట్టలు దొరుకుతున్నాయి. ఇవాళ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఏ దాడి మీద దాడి చేసినా ఇలా వందల కోట్ల రూపాయలు దొరికిన సందర్భాన్ని మనం చూసినాం కనుక మళ్ళీ ఆదాయం మించిన మించిన ఆస్తులు ఉండడం ఒక పెద్ద ఒక ఆదాయ వనరుగా మారిపోయింది అధికారులు.
Yes sir.
అంటే ఇదేమో ఉద్యోగుల అవినీతి, ఇది పక్కన. అదే ఉద్యోగుల అవినీతితో పాటు పారదర్శకత, జవాబుదారితనం లేకపోవడం, దానం లేకపోవడం వల్ల ఇవాళ అడ్వర్టైజ్మెంట్ రంగంలో మీరు అన్న రెండు సంస్థలే, ఆ రెండు సంస్థలు నాకు వ్యతిరేకమేం కాదు, కానీ ఆ రెండు సంస్థలే మొత్తం లీడ్ చేస్తున్నాయి. లీడ్ ఇండియా మనకు అట్లాగే ప్రకాష్ యాడ్స్ వీళ్ళిద్దరే కూడా. చూడండి మీరు ఖాళీ ఆ మనకు అడ్వర్టైజ్మెంట్ బోర్డుల మీద వీళ్ళే కనపడుతుంటాయి కదా. నేనేమంటున్నానంటే పారదర్శకంగా డైరెక్ట్ గా పోటీ పెంచితే, అంటే మొనోపలి, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మొనోపలి పెరిగింది రెండు సంస్థలకి కదా. నిజంగా చెప్పాలంటే మీరు ఆహ్వానించండి, వందలాది సంస్థలు ముందుకు వస్తాయి అంటున్నాడు. ఇప్పుడు వ్యాపారానికి ఒక అపారమైన గని ఇవాళ హైదరాబాద్, దాంతోపాటు విశ్వనగరంగా అభివృద్ధి చెందింది. ఒకనాడు హైదరాబాద్ కాదు ఇవాళ, ఒకనాడు Hyderabad road number one Banjara Hills దాటితే ఏం లేకుండే, ఇవాళ అంత మూడు రెండింతల సిటీ అటు తయారైపోయింది. కనుక అడ్వర్టైజ్మెంట్ రంగంలో పూర్తి స్థాయిలో ఈ అడ్వర్టైజ్ మన మన మీడియా ఏదైతే ఓపెన్ మీడియా ఏది అంటున్నారో వాళ్ళ డిమాండ్ సమంజసమైంది నేను అంటున్నాను. దాని ద్వారా ఇవాళ మళ్ళొకసారి పోవాలి. రెండోది, కోర్టు కేసులు వేసిన వాళ్ళని కూడా నయాను భయాన్ని ఒప్పించి అవసరమైతే డబ్బులు ఇచ్చి వాళ్ళని విత్డ్రా చేయించుకున్న సందర్భాలు గతంలో చూసినాం మనం. ఇప్పుడు కూడా కోర్టులో కేసు నడుస్తున్నది, అది అడ్వకేట్ చెప్తున్న కోర్టులో కేసు నడుస్తున్నది. నడుస్తున్న క్రమంలో కూడా మళ్ళీ అవే సంస్థలు పెత్తనం చేయడం అనేది సరైనది కాదు. అంతకంటే ఎక్కువ సంస్థల గురించి మాట్లాడితే కూడా మనం ప్రైవేట్ వ్యక్తుల గురించి మాట్లాడడం అవుతుంది. కనుక జిహెచ్ఎంసీలో లోపాలను జిహెచ్ఎంసీ కవర్ చేయాలి. మనం చూస్తున్నాం కదా, అతి ముఖ్యమైన దగ్గర దగ్గర ఇవాళ ఏ పార్టీ అధికారంలోకి వస్తే, ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ ఉండొచ్చు, అంతకుముందు బీఆర్ఎస్ ఉండొచ్చు, నాకు వేరే తేడా ఏం లేదు. కనుక ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ హోర్డింగ్స్, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు, వాళ్ళ రాజకీయ హోర్డింగ్స్ పెడుతున్నారు. దానికి పర్మిషన్ ఉందా లేదా సమస్య లేదు కదా. గతంలో ప్రతి వర్షాకాలం, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది. వాడు ఇప్పుడు జిహెచ్ఎంసీ అనుమతించిన చాలా అడ్వర్టైజ్మెంట్ బోర్డులు చాలా వీక్ గా ఉన్నాయి, స్తంభాలు వీక్ గా అయిపోయినాయి అని ఉన్నది. ఆ తుప్పు పట్టిపోయిన స్తంభాలు కింద అసలు సరిగ్గా లేకపోవడం, దాంతో పాటు గాలి వాలును అనుసరించి, అదే ఇప్పుడు శాస్త్రీయంగా మేము సర్వే చేసిన గతంలో శాస్త్రీయంగా గాలి వాలును అనుసరించి అడ్వర్టైజ్మెంట్ మన హోర్డింగ్స్ ఏర్పాటు చేయాలి. లేకపోతే ఏంటంటే హోర్డింగ్లు కుప్పకూలి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా మన దగ్గర, బాంబే నగరం కానీ మన దగ్గర కానీ చాలా సార్లు హోల్డింగ్ హోర్డింగ్లు కుప్పకూలి అమాయకుల ప్రాణాలు పోయినాయి. దానికి కారణం ఏంటిదంటే వాళ్ళు అంటే దక్షిణం నుంచి ఉత్తరానికి వీస్తుంది గాలి, పడమటి నుంచి తూర్పు వీస్తుంది గాలి. ఇది గాలి వాలు, ఇది లెక్క జనరల్ గా. కొన్నిసార్లు తూర్పు కూడా పడమటికి వీయొచ్చు. అంటే సైంటిఫిక్ గా చేయాలంటే ఈ హోర్డింగ్ల ఏర్పాటును కూడా పెట్టాలి. రెండో ప్రమాదం ఒకటేమో హోర్డింగ్ల ఏర్పాటులో పెద్ద ఎత్తున అసైంటిఫిక్ అశాస్త్రీయంగా జరుగుతున్నది ఒకటి. రెండోది ఏంటంటే ఆ మనకు ఏదై ఏదైతే సీజన్ లో అంటే మంచి కొన్ని బట్టల, ఉదాహరణ దసరా సీజన్ ఉంటుంది, బట్టల దుకాణం వాళ్ళు చాలా వేస్తారు దీపావళి దసరాకు, సంక్రాంతి సీజన్ వస్తుంది. సో ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్క బిజినెస్ బాగా పనిచేస్తుంది. వాళ్ళకు అవసరమైన స్లాట్స్ దొరకడం లేదు. ఇప్పుడు వాళ్ళు సరైన విధంగా మేము డబ్బులు చెల్లిస్తామంటే ఒకటికి పది తీసుకుంటున్నారు. ఇక్కడ ఏమైందంటే మనం మొదటి నుంచి అంటున్నాం జిహెచ్ఎంసీ ఏడు వేల కోట్లకు అమ్మేశారని చెప్పి, ఇప్పుడు దీన్ని గుండు గుర్తుగా రెండే అడ్వర్టైజ్మెంట్ సంస్థలకు అమ్మేశారా అని అనుమానం కూడా వస్తుంది కానీ మనకు హైదరాబాద్ లో కూడా.
అదే సార్, ఇప్పుడు ఇప్పుడు డౌట్ అంతా కూడా అదే, అంటే డిఫాల్టర్స్ ఆల్సో వాళ్ళు, అంటే డిఫాల్టర్స్కే పదే పదే మళ్ళీ కట్టబెట్టడాన్ని ఎలా చూడాలంటారు?
అందుకని అంటే ఇంటి దొంగ ప్రాణహాని అన్నారు. ఎందుకంటే అందులో పనిచేసిన వాళ్ళకి అందులో రొసుగులు చేస్తాయి. అంటే ఇప్పుడు చూడండి, సీలింగ్ అరవై ఆరు లక్షలకు సీలింగ్ పెట్టడం ఏంది, కోటి రూపాయలు వస్తా అంటే కదా. ఒక అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలు ముందుకు వచ్చి మేము డబ్బులు ఇస్తా అంటే కాదు కదా, అక్కడికి అరవై ఆరు లక్షలకి మేము సీలింగ్ పెట్టేసిన విమానాశ్రయ మన మన ఏదైతే స్వాగత ద్వారం మీద మేము పెట్టేసుకుంటాం మా ఇష్టం ఉన్న వాళ్ళకు, అంటే అస్మదీయులు తస్మదీయులు నడుస్తున్నట్టే కదా. అందుకని అందులో పనిచేసిన వాళ్ళకు దీన్ని ఎట్లా చేయొచ్చు, ఎట్లా టర్న్ చేయొచ్చు, రూల్స్ రెగ్యులేషన్స్ ఎట్లా ఉన్నాయి, తమకు అనుకూలంగా ఎట్లా మార్చుకోవచ్చు అనే దాంతో నడుస్తున్నది.
అవునండి,
అందుకని ఇంటి దొంగ ప్రాణహాని అంటున్నాం. అందులో పనిచేసిన వాళ్ళే ఈ సంస్థలు స్థాపించడం కూడా ఒకటి, రెండు ఒకటి. రెండోది అధికార పార్టీకి అనుకూలంగా ఉండడం కూడా. ఇవన్నీ ఇప్పుడు ఈ సంస్థలు బాగా మనగలుగుతున్నాయంటే కేవలం జిహెచ్ఎంసీలో ఒక కమిషనరు, లేకపోతే కేవలం ఒక మున్సిపల్ మన మన ఏమంటారు దాన్ని మేయరు, అట్లా కాదు కదా సమస్య.
అవును,
హైదరాబాద్ మిగతా మున్సిపాలిటీ చూసుకుంటే చాలా తేడా కనిపిస్తుంది. రామమోహన్ గారు, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉందో దాని నుంచి తిష్ట వేసుకుని కూర్చున్న అధికారులు కూడా ఉన్నారు. అంటే రాజకీయ నాయకులు ఎవ్వరు వచ్చినా వాళ్ళకు అనుగుణంగా మడుగులకు మడుగులు వస్తూ మీకేం కావాలి చెప్పండి మేడం మేము చేసి పెడతాం, మీకేం కావాలి చెప్పండి సార్ మేము చేసి పెడతామని చెప్పి వాళ్ళని గుర్తి కొట్టించి మొత్తం వ్యవస్థను ఆగం చేసిన సందర్భాలు అధికారులు కూడా ఉంది. చూడండి, గతంలో మనం ఈ తిష్ట వేసుకుని కూర్చున్న అధికారులు వేరే మున్సిపాలిటీ బదిలీ చేయాలంటే జిహెచ్ఎంసీ స్పెషల్ యాక్ట్ మేము ఇక్కడే ఉంటామని కోర్టుకు పోయిన సందర్భాలు గతంలో చూసినాం కదా మనం. ఇదే అధికారులు కూడా. అందుకని అన్యాయం అంటే రాజకీయము అధికారులు ఈ రెండు కలిస్తేనే ఈ అవినీతి జరుగుతుంది. ఇందులో ఇంకోటి కూడా మనకి ఏవైతే మనకు స్క్రీన్ ఏదైతే మనకు స్క్రీన్ పాస్ అవుతుంటుందో మనకు డ్రైవర్లకు చాలా కష్టం. ఎందుకంటే మనకు స్క్రీన్ మన అడ్వర్టైజ్మెంట్ ఉన్నాయి కదా, వాటిలలో చాలా పెద్ద పెద్ద లోపం ఏంటంటే సరిగ్గా కళ్ళలో కొడుతుంటది. అది రకరకాల ఆకుపచ్చ రెడ్ ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏమైందంటే దృష్టి అటు మళ్లించి ఎదురు.
షూర్ సార్.